హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో వచ్చేసి మనకి అమ్మకానికి మేకలు ఉన్నాయని నాకు కాల్ చేస్తారు. మన దగ్గరలోనే విలేజ్ బ్రదర్. ఇది ఒక మన ఊరు నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్లు ఉంటుంది. ఇది అడ్రస్ కూడా చెప్తాను బ్రదర్. కలువాయి మండలం ఉయ్యాలపల్లి గ్రామం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నేను మొత్తం డీటెయిల్స్ నేను అతను వీడియోలో చెప్తాను బ్రదర్. ఇంకొకటి వచ్చేసి ఎన్ని మేకలు ఏంటంటే నేను అతనితో మాట్లాడున్నాను, ఆ వీడియో కూడా మీరు లాస్ట్లో చూడొచ్చు. ఈ మొత్తం వచ్చేసి మనకి ఎన్ని మేకలు, ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత ఏంటనేది నేను అతనితో మాట్లాడున్న ఆ వీడియో మీరు లాస్ట్లో చూడొచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కలువాయి మండలం ఉయ్యాలపల్లి గ్రామం, నెల్లూరు డిస్టిక్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అతని నెంబర్ పెడతాను, అతని నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. లేదు మీకు ఇంకేదైనా కావాలి, మీ డీటెయిల్స్ కావాలనుకుంటే నా నెంబర్ ఉండు, నా నెంబర్కైనా కాల్ చేయండి, నేను చెప్తాను బ్రదర్. ఇంకా ప్రతి ఒక్కరికి ఒక ఈ వీడియోలో ఒక విషయం చెప్తాను బ్రదర్. చాలామంది ఫోన్పేలు తీసుకొని మేము ఫోన్పే చేస్తాం బ్రదర్ మొత్తం అమౌంట్ అని చాలామంది చెప్తున్నారు. కొంతమందికి ఫోన్పే ఉంటుంది, కొంతమందికి రైతులకి అందరికీ ఫోన్పేలు ఉండవు బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. మీరు వీలున్నంత వరకు కొంచెం క్యాష్ తెచ్చుకోండి. కొద్దిగా అంటే ఒక లక్ష లోపల ఫోన్పే అయితే చేయించుకోగలరు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు రైతులు వెళ్ళేసి బ్యాంక్ చుట్టూ తిరగాలంటే వాళ్ళకి టైం ఉండదు. కాబట్టి అర్థం చేసుకోండి. వీలున్నంత వరకు క్యాష్ తీసుకొచ్చేట్లాగా చూడండి. కొంతమంది ఏమంటున్నారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్న మనకి రోజుకి లక్ష రూపాయల లోపలే కదా పోతుండేది, మిగతా అమౌంట్ రేపు నేను ఊరికి వెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ నీకే ఫోన్పే చేపిస్తా చేస్తాను, లేదంటే వాళ్ళకి చెప్పండి, మీరు మాకు అప్పుతో లేండి అని చాలామంది అడుగుతున్నారు బ్రదర్. అలా అడగొద్దు. ఎందుకంటే జస్ట్ మీరు ఎవరో మన ఫోన్లో నా యూట్యూబ్ ఛానల్లో చూసి మీరు వస్తున్నారు. ఇలా అప్పు తోలడం అంటూ జరగదు. ఎందుకంటే రైతులు కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. అప్పు అయితే తోలడం కుదరదు బ్రదర్. క్యాష్ ఇచ్చి క్యాష్ కడితేనే మీకు జీవాలు ఇప్పించగలను. లేదు మీ మధ్య ఏదైనా రేటు ఉంటే ఒక రూపాయి తక్కువకి మాట్లాడి ఇప్పించి పంపిస్తాను, కానీ అప్పు చెప్పడం అయితే కుదరదు బ్రదర్. అర్థం చేసుకోండి. అప్పు చెప్పండి, ఫోన్పే మీకు చేస్తాను, ఒక ఒక రోజు టైం ఇవ్వండి, ఇవన్నీ నాకు చెప్పొద్దు బ్రదర్. ఎందుకంటే అలా అయితే రావద్దు, నాకు ఫోన్ చేయొద్దు. ఎందుకంటే మీరు క్యాష్ తీసుకొచ్చి కట్టించండి. బేరం అంటే ఖచ్చితంగా నేను బేరం అయితే మీకు రైతుల మధ్య ఒక రూపాయి మీకే తగ్గించి మాట్లాడి ఇప్పించగలను, కానీ అప్పు అయితే చెప్పడానికి కుదరదు బ్రదర్. అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, నేను ఇంక వీటి డీటెయిల్స్ మొత్తం అన్ని నేను ఆ వీడియోలో చెప్పున్నా, అతనితో మాట్లాడున్నా. మీరు అతనితో నేను మాట్లాడున్న వీడియో కానీ చూసారంటే మొత్తం ఎన్ని మేకలు, ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అని మీరు చూడొచ్చు. ఓకే చూడండి.
ముప్పై మేకలు.
ముప్పై మేకలా? పిల్లల
పిల్లలు ఇరవై ఐదు పిల్లలు.
ఇరవై ఐదు పిల్లలు. రేటు జత ఏం చెప్తున్నా?
ఇరవై ఐదు వేలు చెప్తున్నా.
ఇరవై ఐదు వేలు. మనం వాళ్ళు వస్తే
వాళ్ళు వచ్చిన తర్వాత ఏదో మాట్లాడి పది రూపాయలు అటు ఇటు బేరం అయితే ఉంటుంది.
బేరం అయితే ఉంటుంది కదా. వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఒక రూపాయి బేరం అయితే ఉంటుంది. మొత్తం వచ్చేసి ముప్పై మేకలు, ఇరవై ఇరవై ఐదు పిల్లలు.
ముప్పై మేకలు, ఇరవై ఐదు పిల్లలు.
మిగతా ఏమైనా సూటి ఉన్నాయా?
సూటి సూటి ఉన్నాయి.
సూటి ఉన్నాయి మేకలా?
అంటే మేము నచ్చిన చేత ఇరవై ఐదు వేలు చెప్తుండు, వస్తే ఖచ్చితంగా బేరం చేసుకునేది అనుకుంది.
వస్తే ఖచ్చితంగా మాట్లాడు.
ఓకే, వస్తే మీరు ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం ఉంది బ్రదర్. ఎందుకంటే అది ఫైనల్ రేట్ కాదు, ఖచ్చితంగా మీరు వస్తే బేరం అది ఫైనల్ రేట్ కాదు, మాట్లాడి తగ్గించే అవకాశం ఉంది బ్రదర్.
వంద జీవాలలో చేసి
ఇంకపోతే ఇంకొకటి మొత్తం ఎన్ని జీవాల్లోటి అనేది కూడా చెప్తాడు, ఒకసారి వినండి. మొత్తం వంద జీవాల్లో ఈ అంటే చిన్న సైజులన్నీ మరక సైజులు అవన్నీ తీసేసి ఇంకపోతే ఈ మేకలు ఉండిచ్చిండు, పిల్లల వరకు ఉండిచ్చారు.
వంద జీవాల్లో మొత్తం తీసి పన్నుకి ఇవి మాత్రం ఉంచున్నాం. చిన్న సైజులన్నీ తీసేసాం. ఈ మేకలు పిల్లల వరకు మిగులుతున్నాయి.
అంటే కేర్ జీవాలు అమ్మేశారు, మంచి మేకలుగా ముప్పై మేకలు ఉండించుకున్నారు.
అది
ఓకే ఓకే, వంద వందలో మనం యా ముప్పై మేకలు వచ్చి మిగతాయి అమ్మేశారు.
అది.
సరే సరే, ఆ మాట చెప్తారా? ఇవన్నీ మంచి మేకలు ఉండించుకున్నారు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడచ్చు. కింద టైటిల్లో అతని నెంబర్ పెడతా, మాట్లాడండి. Okay, thank you brother.